ప్రభును మన రక్షకుడైన క్రీస్తు ప్రభు అతిశ్రేష్టమైన నామమును బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఒక కీర్తనను ఈరోజు మనం నేర్చుకుందాం. నా పేరు Ch. Daniel, Church of Christ Mylavaram, NTR జిల్లా నుంచి నేను ఈ కీర్తన పాడుచున్నా. ఆదరించి అందరూ కూడా కీర్తన వస్తే కలిసి పాడొచ్చు. ఇన్నేలు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. పరలోకమే మనకు శాశ్వతం, పరలోక దేవుడే నిత్య జీవం. ప్రేమామయుడై ఆ పరమాత్ముడై పదల పరసు ఈ రక్షణ భాగ్యం. ఇన్నేలు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించి యేసునామం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం. మారు మనసు మనిషికి మార్గం, పశ్చాత్తాపం మనసుకు మోక్షం. నీ పూర్ణ హృదయముతో సేవించుమా, నీ పూర్ణ ఆత్మతో ప్రార్థించుమా. ప్రేమామయుడై ఆ పరమాత్ముడై పదిల పరచు ఈ రక్షణ భాగ్యం. ఇన్నేలు ఇలలో ఉన్నాము మనం, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం.